కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
శ్రీ మహాలక్ష్మి
జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం నీరాజనం నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం.
మీ దీన్ని ఇప్పేసాను. దానికి ఉన్నటువంటి ముడి ఇప్పేసాను.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
కనీసం పెదవులు కదిలిస్తూ, డైరెక్ట్ పెదవులు కదిలిస్తాను. నువ్వు పాడు.
పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణియై నెగడు సతి కళలు కను నీరాజనం.
అక్కడ పెట్టేసేయండి. అక్కడ అలా.
జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం.
ఆహా, అక్కడే అక్కడే మండపం మీద అలా అలా. ఇది చుట్టేసి మండపం మీద పెట్టేసి
క్షీరాబ్ది కన్యకకు నీరాజనం
ద కన్యకకు నీరాజనం.
అది ఉన్నది కదా, దీంట్లో అది పైనుంచి తీసి
శ్రీ మహాలక్ష్మికి నీరాజనం.
తీసుకో వాళ్ళు తీసుకో.
మాల తీయండి అవసరం అయితే.
నీరజాలయమునకు నీరాజనం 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 నీరాజనం.
ఇక్కడ పెట్టు, అక్కడ పెట్టేసి.
ఇప్పుడు పాట పాడింది మా మూడో మామయ్య అండి.